Hindenburg ఈ పేరే ఓ సంచలనం. స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లకే కాదు, అదానీ గ్రూప్ కు కూడా హిండెన్బర్గ్ పేరు వింటేనే ఓ వైబ్రేషన్. ఏడాదిన్నర క్రితం భారత్ను ఓ ఊపు ఊపేసింది Hindenburg. US based investment research సంస్థ అయిన హిండెన్బర్గ్ ఇప్పుడు మరో బాంబు పేల్చింది. సంథింగ్ బిగ్ అంటూ ఓ ట్వీట్ ద్వారా హింటిచ్చి మరోసారి భారత్ను కుదిపేసే రిపోర్ట్ రిలీజ్ చేసింది. సెబీ చైర్మన్ మాధవీపురి టార్గెట్గా తీవ్ర ఆరోపణలు చేశారు. అదానీ గ్రూప్ షేర్ల వాల్యూను పెంచేందుకు వాడిన ఆఫ్షోర్ ఫండ్లలో సెబీ చైర్మన్, ఆమె భర్తకు వాటాలు ఉన్నాయని తెలిపింది. హిండెన్బర్గ్ ఆరోపణలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. అసలు హిండెన్బర్గ్ రిపోర్ట్లో ఏముంది? సెబీ చీఫ్, అదానీ గ్రూప్ బంధం నిజమేనా?
మరోసారి బాంబు పేల్చిన Hindenburg. SEBI chairperson Adani group బంధం నిజమేనా? వ్యక్తిత్వ హననమన్న సెబీ చీఫ్, కుట్రపూరితమన్న అదానీ గ్రూప్. అనుకున్నదే అయ్యింది. ఊహించినట్లుగానే మరో బాంబు పేల్చింది హిండెన్బర్గ్ సంస్థ. మరోసారి అదానీ గ్రూప్ను టార్గెట్ చేసింది. అప్పుడు ఇండైరెక్ట్ గా అదానీ గ్రూపుపై బాణం ఎక్కు పెడితే ఇప్పుడు డైరెక్ట్ గానే ఆరోపణలు చేసింది. ఆర్టిఫిషియల్ గా అదానీ గ్రూప్ షేర్ల వాల్యూను పెంచేందుకు ఉపయోగించిన ఆఫ్షోర్ ఫండ్లలో సెబీ చైర్పర్సన్ మాధవీపూరి, ఆమె భర్తకు వాటాలు ఉన్నాయని తెలిపింది. 2 రోజుల క్రితమే భారతదేశం గురించి సంథింగ్ బిగ్ అంటూ హింట్ ఇచ్చి సంచలనానికి తెరలేపింది హిండెన్బర్గ్. ఈసారి రిలీజ్ చేసిన రిపోర్టులో ఏకంగా సెబీ చైర్పర్సన్ ను టార్గెట్ చేసుకుని ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ చేస్తున్న కుంభకోణంలో సెబీ చైర్పర్సన్ పాత్ర కూడా ఉందని ఆరోపిస్తూ మాధవీపూరికి సంబంధించిన ఆఫ్షోర్ అకౌంట్లకు అదానీ గ్రూప్నకు ఉన్న సంబంధాన్ని విజిల్ బ్లోయర్స్ నివేదికల ద్వారా బయటపెట్టే ప్రయత్నం చేసింది.
Getting the truth and before getting it, the true investigation happens, should we respond? I don't think so. We should respond immediately. The Hindenburg and the team has taken the short position. That information will be passed to the public. Then immediately once the shares or the markets or crashes, then immediately they will make huge money. So this is what they do and everybody knows. So he targeted so many companies.
విజిల్ బ్లోయర్స్ తయారు చేసిన డాక్యుమెంట్స్ ను ఆధారంగా చూపుతూ మాధవీపురి, ఆమె భర్త ధావల్ బుచ్ కు ఆఫ్ షోర్ ఫండ్లలో వాటాలు ఉన్నాయని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసింది హిండెన్బర్గ్. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలను కృత్రిమంగా పెంచేందుకు వాడిన బెర్ముడా, మారిషస్ ఫండ్లలో మాధవి, ఆమె భర్త ధావల్ బుచ్ కు రహస్య వాటాలు ఉన్నాయని ఆరోపించింది. గౌతమ్ అదానీ సోదరుడు వినోద్ అదానీ ఇండియాలో ఇన్ఫోలైన్ ద్వారా 2015 జూన్ 5న సింగపూర్లో ఈ ఖాతా తెరిచారు అని తెలిపింది. మాధవి దంపతులు 2015లో అదానీ విదేశీ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టగా 2017లో మాధవి బచ్ సెబీలో శాశ్వత డైరెక్టర్ పదవి చేపట్టారు అంటోంది హిండెన్బర్గ్. తర్వాత 2022 మార్చిలో మాధవీపురి సెబీ చీఫ్ అయ్యారు. సెబీ చైర్పర్సన్ గా నియామకం అయ్యే 2 వారాల ముందు మాధవీపురి తన షేర్లను భర్త దావల్ బుచ్ పేరుకు బదిలీ చేశారని ఆరోపించింది హిండెన్బర్గ్. బిలియనీర్ గౌతమ్ అదానీ కార్పొరేట్ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణం చేశారని ఏడాదిన్నర క్రితం హిండెన్బర్గ్ సంచలన రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఇప్పుడు మరోసారి తీవ్ర విమర్శలకు తెరతీసింది. తమ మీద వచ్చిన ఆరోపణలను అదానీ గ్రూప్ సంస్థ తీవ్రంగా ఖండించింది. హిండెన్బర్గ్ ఆరోపణలపై సెబీ చీఫ్ మాధవీపురి, ఆమె భర్త దావల్ బచ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ జీవితాలు, ఆర్థిక పరిస్థితులు తెరిచిన పుస్తకం లాంటివని, హిండెన్బర్గ్ ఆరోపణల్లో నిజం లేదని చెప్పుకొచ్చారు. అవసరమైతే అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నామన్నారు. జనవరి 2023లో హిండెన్బర్గ్ విడుదల చేసిన రిపోర్ట్తో అదానీ గ్రూప్ స్టాక్ రేట్స్ భారీగా పతనమయ్యాయి. $100 బిలియన్ పైగా నష్టాన్ని మిగిల్చింది హిండెన్బర్గ్ రిపోర్ట్. లేటెస్ట్ రిపోర్టుపై అదానీ గ్రూప్ సీరియస్ గా రియాక్ట్ అయింది. కుట్రపూరితంగా వ్యక్తిగత లాభం కోసం అసలు సమాచారాన్ని వక్రీకరించి పెట్టుబడిదారులను తప్పుదోవ పట్టించేందుకు హిండెన్బర్గ్ ప్రయత్నిస్తోందని అదానీ గ్రూప్ మండిపడింది. హిండెన్బర్గ్ ఆరోపణలను 2024 జనవరిలోనే సుప్రీంకోర్టు తోసిపుచ్చిందని తెలిపింది అదానీ గ్రూప్. హిండెన్బర్గ్ రిపోర్టుపై మరోసారి దేశంలో రాజకీయ దుమారం నడుస్తోంది. Adani group scam, SEBI chief పాత్రపై పూర్తి డీటెయిల్స్ తెలవాలంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్ రాజీనామా చేయాలంటోంది టీఎంసీ. 2022లో మాధవి సెబీ చైర్పర్సన్ అయిన వెంటనే ఆమెతో గౌతమ్ అదానీ రెండుసార్లు సమావేశం కావడం ప్రస్తుతం వస్తున్న ఆరోపణలకు బలం చేకూరుస్తోంది.
హిండెన్బర్గ్ రిపోర్టుపై కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలకు ముందే ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలు బయటకు వస్తే ప్రతిపక్షాలు చర్చకు పట్టుబడతాయనే కేంద్రం పార్లమెంట్ సమావేశాలను వాయిదా వేసిందన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా అదానీ గ్రూప్ అసలు గుట్టు ఏంటో విప్పాలని డిమాండ్ చేస్తున్నాయి ప్రతిపక్షాలు. 2023లో హిండెన్బర్గ్ విడుదల చేసిన రిపోర్టుపై వాస్తవాలను తేల్చడంలోనే కేంద్రం నిర్లక్ష్యం చేసిందని, ఇప్పుడు సెబీ చీఫ్ మాధవి పాత్ర, అదానీ గ్రూప్ తెర వెనుక వ్యవహారాన్ని మొత్తం బయటపెట్టాలంటున్నాయి అపోజిషన్ పార్టీలు.
మన దేశ సంస్థ కాదు, ఆ ఇన్వెస్ట్మెంట్ రీసెర్చ్ సంస్థతో మనకేం సంబంధం కూడా లేదు. అయినా హిండెన్బర్గ్ అదానీ గ్రూప్ను వెంటాడుతూనే ఉంది. ఇప్పటికే హిండెన్బర్గ్ రిపోర్ట్తో అదానీ స్టాక్స్ పూర్తిగా కోలుకోవడం లేదు. ఇప్పుడు సెబీ చీఫ్ సెంటర్గా అదానీ గ్రూప్ టార్గెట్గా హిండెన్బర్గ్ తెర మీదకు తెచ్చిన రిపోర్ట్ స్టాక్ మార్కెట్స్ పై తీవ్ర ప్రభావం చూపనుంది. కుంభకోణంలో సెబీ చీఫ్ పాత్ర నిజమేనా? హిండెన్బర్గ్ రిపోర్ట్ భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుందా? అసలు సెబీ చీఫ్ పనేంటి? ఆమెకు అదానీ గ్రూప్కి సంబంధం ఉందా? హిండెన్బర్గ్ కథేంటి? దాని టార్గెట్ ఎవరు?
హిండెన్బర్గ్ టార్గెట్ భారత, అదానీ గ్రూపా? సెబీ చీఫ్ షేర్ల లెక్క తేల్చుతారా, లీకులతోనే ముంచుతారా? సెబీ చేసే పనేంటి? హిండెన్బర్గ్ లక్ష్యమేంటి? స్టాక్ మార్కెట్ అంటేనే తక్కువ మందికి తెలిసిన సబ్జెక్ట్. అందులో స్టాక్ రేట్లను పెంచడం, తగ్గించడం ఆర్టిఫిషియల్గా చేస్తారా అన్నది అంతు చిక్కని అంశం. పైగా అదానీ గ్రూప్ కుంభకోణం, సెబీ చీఫ్ పాత్ర అంటూ హిండెన్బర్గ్ తెర మీదకు తెచ్చిన రిపోర్టుతో మళ్లీ దుమారం రేపుతోంది. అంతో ఇంతో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ మీద అవగాహన ఉన్నవారికి ఇది కాస్త ఇంట్రెస్టింగ్ సబ్జెక్టే. కానీ తెర వెనుక ఉన్న వ్యవహారం తెలిస్తే కానీ దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం లేదు. అదానీ గ్రూప్ అంటేనే లక్షల కోట్ల విలువ చేసే టర్నోవర్ ఉంటుంది. ఇండియాలో మొదలై దేశ విదేశాల్లో పెట్టుబడి పెడుతోంది అదానీ గ్రూప్. భారత్లోనూ గౌతమ్ అదానీ గ్రూప్స్ కు అన్ని రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఓ రకంగా భారత్ ఆర్థిక వ్యవస్థ అదానీ గ్రూప్స్ చేతుల్లో ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. హిండెన్బర్గ్ రిపోర్టుతో అదానీ గ్రూప్స్ స్టాక్స్ వాల్యూపై తీవ్ర ప్రభావం చూపనుంది. అయితే కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసిన సెబీ చీఫ్ పై హిండెన్బర్గ్ సంస్థ ఆరోపణలు చేయడం వెనుక ఉన్న ఆంతర్యమేంటన్న దానిపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి.
అదానీ గ్రూప్ కథ ఎలా ఉన్నా హిండెన్బర్గ్ సెబీని మధ్యలోకి లాగడం హాట్ టాపిక్ అవుతోంది. సెబీ అంటే Security and Exchange Board of India. ఇది మార్కెట్ రెగ్యులేటరీ సంస్థ. భారతదేశంలోని సెక్యూరిటీ మార్కెట్ను నియంత్రిస్తుంది. పెట్టుబడిదారుల ప్రయోజనాలను కాపాడడంతో పాటు స్టాక్ మార్కెట్లను ప్రోత్సహించడం, నియంత్రించడం దీని పని. బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఆధ్వర్యంలో నడుస్తుంది. బోర్డులో ఒక చైర్మన్, సభ్యులు ఉంటారు. చైర్మన్ను 5 సభ్యులను కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. మిగిలిన వారిలో కేంద్ర ఆర్థిక శాఖ నుంచి 2 సభ్యులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఒక సభ్యుడు ఉంటారు. సెబీ చైర్పర్సన్ కేంద్రం నామినేట్ చేసిన క్యాండిడేటే కావడం, ఆమెకు అదానీ గ్రూప్తో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని హిండెన్బర్గ్ రిపోర్టు బయటపెట్టడం సంచలనమవుతోంది.
హిండెన్బర్గ్ వాళ్ళు ఏ విధంగా డబ్బు సంపాదిస్తారు? హిండెన్బర్గ్ అనే కంపెనీ కేవలం షార్ట్ సెల్లింగ్ ద్వారా డబ్బు సంపాదించడానికి వాళ్ళు సెన్సేషనల్ న్యూస్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ఆ సెన్సేషనల్ న్యూస్లో భాగంగానే ఈ హిండెన్బర్గ్ రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడల్లా వాళ్ళు ముందుగానే షార్ట్ సెల్లింగ్ లేకపోతే ఆ షేర్స్ని ముందుగానే అమ్మి వాళ్ళు సొమ్ము చేసుకోవాలని భావిస్తూ ఉంటారు.
సెబీ చీఫ్ మాధవిపూరి ఐఐఎం అహ్మదాబాద్లో ఎంబీఏ చదివారు. ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీ నుంచి బ్యాచిలర్ డిగ్రీని పొందారు. మార్చి 2022లో సెబీకి తొలి మహిళా చైర్పర్సన్గా మాధవిపూరి బుచ్ నియమితులై చరిత్ర సృష్టించారు. 3 ఏళ్ల కాలానికి అంటే 2025 వరకు సెబీ చీఫ్గా నియమించారు. దీనికి ముందు ఆమె సెబీ బోర్డులో పూర్తికాల సభ్యురాలుగా కూడా పనిచేశారు. అంతకుముందు పలు ప్రైవేట్ బ్యాంకుల్లో కీలక పదవుల్లో కొనసాగారు. ఆమె భర్త ధావల్ బుచ్ ప్రస్తుతం బ్లాక్ స్టోన్తో పాటు అల్వారేజ్ మార్సెల్ అనే గ్లోబల్ కన్సల్టింగ్ సంస్థలో సీనియర్ సలహాదారుగా ఉన్నారు. బోర్డ్ ఆఫ్ గిల్డాన్లో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. 2017లో హిండెన్బర్గ్ సంస్థ ఏర్పాటైంది. నేథన్ అలియాస్ నేట్ అండర్సన్ దీన్ని ప్రారంభించారు. అమెరికాలోని కనెక్టికట్ యూనివర్సిటీలో చదివిన అండర్సన్ ఇంటర్నేషనల్ బిజినెస్ పై స్టడీ చేశాడు. స్టాక్ మార్కెట్లలో జరుగుతున్న గోల్మాల్ను బయటపెట్టడమే హిండెన్బర్గ్ సంస్థ లక్ష్యం. ప్రమాదానికి గురైన స్పేస్ షిప్ పేరు మీద హిండెన్బర్గ్ ను స్టార్ట్ చేశారు. ఆర్థిక ప్రమాదాలు, స్టాక్ మార్కెట్ మోసాల నుంచి ప్రజలను కాపాడేందుకు తాము పనిచేస్తామంటోంది హిండెన్బర్గ్ కంపెనీ. హిండెన్బర్గ్ రిపోర్టులతో చాలా కంపెనీల షేర్లు పడిపోయాయని కంపెనీ వెబ్సైట్లో మెన్షన్ చేశారు. అదానీ కంపెనీ కంటే ముందు హిండెన్బర్గ్ కంపెనీ ట్రక్ కంపెనీ అయిన నికోలా విషయంలో కూడా ఇలాంటి రీసెర్చ్ చేసింది. ఈ వ్యవహారం కోర్టు వరకు చేరింది. కోర్టులో నికోలా ట్రక్ కంపెనీ వ్యవస్థాపకుడు దోషిగా తేలారు. 2020 నుంచి దాదాపు 30 కంపెనీల నివేదికలను హిండెన్బర్గ్ బయటపెట్టింది.